సామాన్యమైనటువంటి తిథి కాదు మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమిని రథసప్తమి అని పిలుస్తారు ఎందుకలా పిలుస్తారు అంటే దీనికి రెండు కారణాలు చెప్పారు పెద్దలు దీన్ని నేను చాలా అతి సూక్ష్మంగా మాత్రమే మీకు మనవి చేస్తాను రేపు ఉదయం నుంచి సూర్యభగవానుడి యొక్క రథం ఉత్తర దిక్కుకు తిరుగుతుంటుంది దానివల్ల ఏమవుతుందంటే మిగిలినటువంటి గ్రహముల మీద ఉండేటటువంటి సూర్యుని యొక్క వెలుగు సూర్యుని యొక్క ప్రకాశము కొన్ని గ్రహముల మీద తగ్గుతుంది ఇంత పరమ పుణ్యప్రదమైన ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎటువంటి పాపములు చేయకుండా ఉండగలిగేటటువంటి శక్తి మేధస్సుకి దేనివల్ల కలుగుతుంది అంటే ఈ కాలమునందు చంద్ర ప్రకాశం చేత జిల్లేడాకు మీద ఉండేటటువంటి నూగులాంటిది రేగుపండు తలకి తగిలి బ్రహ్మస్థానమునందున్న వేడితో అది సంయోగాన్ని చెందితే రాబోయేటటువంటి కాలంలో వడదెబ్బ తగలకుండా కావలసినటువంటి శక్తిని తలపుంచుకుంటుంది ఓషధీ శక్తిని రెండు ఇంత పరమ పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎటువంటి పాపకర్మలు చెయ్యకుండా మనిషి రక్షింపబడతాడు మూడవది ఏమిటి అంటే మీకు ఇందాక చెప్పానే యావ కారాగార శిక్ష పడిన వాడిని పన్నెండు సంవత్సరముల తర్వాత వదిలేసినట్టుగా ఈశ్వరుడు ఒక్క మనుష్యుడికే ఒక అనుగ్రహం ఇచ్చాడు ఇది ఎంత తేలికైన అనుగ్రహం ఇచ్చాడంటే రేపటి రోజు ఉదయం రథసప్తమి తిథి ఉండగా సమంత్రక స్నానం చేయాలి మంత్రం లేని స్నానం మీరు చేశారనుకోండి అది కాకి స్నానం అని పిలుస్తారు దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు జివ్వేడాకులు రేగుపళ్ళు తల మీద పెట్టుకుని నేను పోసుకున్నానండి అనుకోండి దానికి ఏం ఉపయోగం ఉండదు సమంత్రకమే చేయవలసి ఉంటుంది స్నానాన్ని దాన్ని మంత్రస్వరూపాన్ని ఏం చేస్తారంటే అందరికీ అందుబాటులోకి తీసుకురావడం కోసం మంత్రం అంటే అంగన్యాస కరన్యాసాలు ఉండాలి ఒక ఉపదేశం ఉండాలి ఇవన్నీ మళ్ళీ అందరికీ ఎలా అందుబాటులోకి వస్తాయి మళ్ళీ అందరూ దీని ఫలితాన్ని ఎలా పొందుతారు ఇప్పుడు ఆ మంత్రాన్ని శ్లోకరూపం చేస్తారు అంటే ఇంకా అనుగ్రహిస్తారు ఇప్పుడు మీరు ఆ శ్లోకం చెప్పిన తరువాత రేగుపళ్ళు జిల్లేడు కాయలు జిల్లేడు పళ్ళు తల మీద పెట్టుకుని అప్పుడు నీళ్లు పోసుకుంటే అవి జారి కింద పడిపోతాయి అలా పడిపోయి అనుకోండి ఏడు జన్మల క్రితం చేసినటువంటి పాపాలని ఆ స్నానంతో తీసేస్తారు అది ఎప్పుడు ఉంటుంది అంటే ఒక్క రథసప్తమి నాడు మాత్రమే ఇస్తారు ఆ అనుగ్రహాన్ని అది ఎలా ఎందుకు ఇస్తారు అంటే ఈశ్వరుడు యొక్క అనుగ్రహం అంతే అవి ప్రశ్నించడానికి ఏం ఉండదు ఎందుకు ఉండదు అంటే నేను ఇందాక మీకు అందుకే ఉదాహరణ చెప్పాను యావజ్జీవిత కారాగార శిక్షని తగ్గిస్తే మీరెవరు అడగడానికి మీరు నేను అడగడానికి ఉండదు వీడు జైల్లో బాగానే ఉన్నాడు అని ఒక ఆయన సర్టిఫికేట్ ఇచ్చాడు ప్రభుత్వం విడుదల చేసింది అంతే ఆయన జనజీవన స్రవంతిలోకి వచ్చేసాడు అలాగే ఈశ్వరుడి కృప కొన్ని కొన్ని నైమిత్తిక తిథుల ఎందుకు ప్రసరణం జరుగుతుంది ఇప్పుడు భీష్మాష్టమి వస్తుంది ఆ రోజున మీరు తర్పణ భీష్ముడికి విడిచిపెట్టారనుకోండి విడిచిపెడితే ఏమవుతుందంటే కొడుకులు లేని వారికి కొడుకు పుడతాడు అంత గొప్ప తిథి అది పుత్ర సంతానం కలగకుండా అడ్డుకున్నటువంటి పాపాన్ని తొలగించగలదు అంత గొప్ప గొప్ప శక్తులు కలిగి ఉంటాయి దానికోసం పెద్దలు ఏం చేస్తారంటే భవిష్యోత్తర పురాణంలో ఈ విషయాల్ని ప్రస్తావన చేస్తూ దానికి సంబంధించినటువంటి శ్లోకాన్ని ఇచ్చారు సరే మనకి తెలుసున్న విషయం ఎలాగో ఉపన్యాసాలు చెప్తున్నాం కదా మనం నలుగురికి చెప్తే ఎవరు దాన్ని ఎందు ఆస్తిక్య బుద్ధి ఉందో దాన్ని వారు వినియోగించుకుంటారు అని నేను ఆ శ్లోకాన్ని ఇవాళ రాసుకుని రావడం జరిగింది ఒకసారి మీరు వినండి రేపు ఆ శ్లోకం చెప్పుకోండి యజ్ఞన్మకృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు జన్మకృతం పాపం పునః సప్త విధం పాపం స్నానాన్నే సప్తప్తికే సప్త వ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి ఏడు జన్మలలో ఏడు రకాలుగా చేసినటువంటి పాపముల వలన నేను పొందబోతున్నటువంటి ఏడు రకములైన భయంకర వ్యాధులు ఏ ఉన్నాయో వాటితో సహా ఓ సప్తమి నేను ఈరోజు ఉదయం చేస్తున్నటువంటి ఈ స్నానము చేత ఆ దురితము తొలగుగాక అని సంకల్పం చేసి ఎవరు స్నానం చేస్తారో వారికి ఆ పాపాన్ని తొలగిస్తారు కాబట్టి ఇప్పుడు నేను చదివిన శ్లోకాన్ని రేపు మీ అందరూ చదువుకుని చక్కగా స్నానము చేదురుగాక చక్కగా సమంత్రకంగా స్నానం చేయండి దానివల్ల ఈశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి ఈశ్వరుడు అనుగ్రహిస్తే మాత్రం ఎంతమంది ఈ శ్లోకం చదివి స్నానం చేస్తారని మీరు అనుకుంటున్నారు చేసుకోలేరు ఆ అదృష్టం ఇవాళ లలితాపరాభట్టారిక మనకి కల్పించింది ఈ ఉపన్యాసాలు అవుతున్నాయి కాబట్టి నేను ఇవాళ ప్రస్తావన చేశాను కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరికి దాని ఎందు నమ్మకం ఉందో వారు వినియోగించుకుందరుగాక నమ్మకం నేని వాళ్ళు ఈ సభలో ఉన్నారని నేను అనుకోవాలి సూర్యనారాయణ మూర్తి యొక్క దర్శనం చేత సూర్య ఆరాధనగా మూర్తి లేకుండా ఆరాధనని శాస్త్రం అంగీకరించింది ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు తృంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు విధమున మనుచు బినుచు హేళారతుడయ్యి అంటారు పోతనగారు భాగవతంలో ఈ సమస్త సృష్టిని ఎవరు చేస్తున్నాడో ఈ చేసినటువంటి సృష్టినంతటినీ కూడా ఎవరు నిలబెడుతున్నాడో ఈ సృష్టినంతటినీ మళ్ళీ హేళగా ఎవరు లయం చేస్తున్నారో ఆయనే పరబ్రహ్మం ఆయనే ఒకనాడు సృష్టికర్త బ్రహ్మగా కనపడతాడు ఆయనే ఒకనాడు స్థితికర్త శ్రీ మహావిష్ణువుగా కనపడతాడు ఆయనే ప్రళయకర్త అయినటువంటి మహేశ్వరుడిగా కనపడతాడు కానీ సూర్యనారాయణమూర్తి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక విశేషం ఉంది పరబ్రహ్మస్వరూపం అనుభవంలోకి వస్తుంది తప్ప పరబ్రహ్మముగా మూర్తుల యొక్క కలయిక స్వరూపంగా కరచరణాదుడు లేకుండా ఈ మాంస చెచ్చువుతో దర్శనం చేయడానికి వీలైనటువంటి వెలుగుల ముద్దయినటువంటి పరబ్రహ్మస్వరూపం ఏది అంటే ఒక్క సూర్యనారాయణ మూర్తి మిగిలిన వాళ్ళెవరినైనా సరే కరచరణాదులతో కూడినటువంటి మూర్తిని మనం ఒక విగ్రహంగా ఉపాసన చేస్తాం ఒక్కొక్కసారి ఆయన అనుగ్రహిస్తే ఏ రూపంలో మనం ఆరాధన చేశామో ఆ రూపంలో దర్శనాన్నిస్తూ ఉంటాడు వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తుపారే సర్వాణి రూపాణి విజిత్య నామాని నామాన్ని కృత్వాభివదన్యస్తి అంటారు ఎవరెవరు ఏ రూపంలో చూడాలని కోరుకున్నారో వాళ్ళకి ఆ రూపంలో అనుగ్రహిస్తాడు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే పరమ భాగవతోత్తములైనటువంటి వారు అంతటా నిండిపోయినటువంటి ఆ పరబ్రహ్మాన్ని ఒక రూపంతో చూడాలి అని కోరుకున్నప్పుడు గనీభవించినటువంటి నీతి ముద్దల ఒక రూపాన్ని తీసుకొని ఆ రూపంతో దర్శనాన్ని ఇస్తాడు నిజానికి అలా రూపంతో ఆయన అయిపోయాడు అన్నది సిద్ధాంతం కాదు అలా కరచరణాదులతో ఒక రూపంలో దర్శనమివ్వగలడు తప్ప పరబ్రహ్మస్వరూపంగా ఆయన ఉనికి అనుభవమునకు అందుతుంది అద్వైతానుభూతిగా అనుభవంలో అందుతుంది ఆ పరబ్రహ్మం కానీ అటువంటి పరబ్రహ్మమైనటువంటి స్వామి మన కంటికి ఒక విలుగుల ముద్దగా కరచరణాదులు లేకుండా అంటే కాళ్ళు చేతులతో ఉన్నటువంటి మూర్తిగా కాకుండా దర్శనమివ్వాలి అంటే అది కేవలము ఒక్క సూర్యనారాయణ మూర్తిగానే దర్శనమిస్తాడు మిగిలినప్పుడు ఒక మూర్తిగా భావన చేస్తే సృష్టి చేసినప్పుడు చతుర్ముఖ బ్రహ్మ అంటారు ఆయనే లోకములను రక్షణ చేసినప్పుడు శ్రీ మహావిష్ణు స్వరూపము అంటారు జ్ఞానాన్ని ఇచ్చి అజ్ఞానాన్ని లయం చేసేస్తే పరమ కారుణ్యము కలిగినటువంటి స్వరూపంగా మహేశ్వరుడిగా కీర్తిస్తారు కానీ ఈ ముగ్గురు మూర్తులు కూడా ఒక్క సూర్యనారాయణ మూర్తి యొక్క తేజస్సు మారణంలో మనకి అనుభవంలో దర్శనమిస్తాడు